Welcome to Mega nine T V. Vangaveeti Mohan Ranga వర్ధంతి సందర్భంగా దెందులూరు నియోజకవర్గం మాదేపల్లి గ్రామంలో ఆయన విగ్రహాన్ని ఎమ్మెల్యే Chinthamaneni Prabhakar పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మాదేపల్లి రెవెన్యూ సదస్సులో పాల్గొన్నారు. ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామాన్ని భూమి రీసర్వే పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకున్న ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై మూడు తర్వాత ఇక్కడ భూమి రీసర్వే చేస్తోంది. సుమారు వంద సంవత్సరాల తర్వాత కూటమి ప్రభుత్వం రైతుల సమస్యలు తీర్చడానికి ముందుకు వచ్చిందని చింతమనేని తెలిపారు.
ఏలూరు రూరల్ మండలంలో ఈ యొక్క మన యొక్క ల్యాండ్ని రీసర్వే చేసి దీన్ని ఇది వరకు ఉన్నటువంటి పాత రికార్డుల ప్రకారం కాకుండా మోడల్గా మన యొక్క విలేజ్ని సెలెక్ట్ చేసి ఇది కనుక సక్సెస్ అయితే మండలం అంతా కూడా, నియోజకవర్గం అంతా, రాష్ట్రం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయడం కోసం మరి ఎంపిక చేశారు. దాన్ని ముఖ్య అతిథిగా తహసీల్దార్ గారు నన్ను ఆహ్వానించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికి కూడా తెలుసు. ఈ సర్వే పేరు మీద మాది అక్కడికి ఉందని, మాది ఎక్కడికి ఉందని మీరు అత్తమానం గొడవలు పడుకోకుండా ఎప్పుడు టక్మన్ ఓపెన్ చేసినా మీది మీకు తేలే విధంగా, అంటే గతంలో ఉండేటువంటి ఎఫ్ఎంబి స్థానంలో ఇప్పుడు ఎల్పిఎం అని ఒక పేరు తీసుకుని వచ్చారు. ఈ ఎల్పిఎం పెట్టి ఇప్పుడున్న గ్రామ మ్యాప్ స్థానంలో డిజిటల్గా గ్రామ పటం ఉంటుంది. ఇప్పుడున్న ఆర్ఎస్ఆర్ ఎఫ్ఏ స్థానంలో కొత్తగా రీసర్వే చేసినటువంటి ల్యాండ్ రిజిస్టర్ ఉంటుంది. కొత్త వన్ బి రిజిస్టర్ తయారవుతుంది. ఇవన్నీ కూడా మీరు సరిగ్గా చూసుకుని ఈ యొక్క అవకాశాన్ని మరి భవిష్యత్తులో గొడవ రాకుండా ఉండటం కోసం మీరందరూ ఉపయోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మనకి నాలుగు మూడు ఇష్యూలు వచ్చినాయి. జన సైనికులు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, మన తెలుగుదేశం వాళ్ళు కానీ మీరు ఐకమత్యంగా పనిచేయాలి, కలిసి మెలిసి ఉండాలి, వివాదాలకి ఆస్కారం అనేదే రాకుండా ఉండాలి. మీరు ఎట్లా నడిపిస్తారో నాకు తెలియదు. ఓట్లప్పుడు మీరు ఏ విధంగా కలిసి కష్టపడి జనాన్ని మెప్పించి ఒప్పించి వాళ్ళ బావనాడో బతుములాడో ఓట్లు వేయించారో, ఇవాళ ఐదేళ్ళు మనకి బాధ్యత ఉంది. ఇప్పుడు ఆరు నెలలే అయ్యింది. మన బాధ్యత నెరవేర్చే వరకు కూడా వాళ్ళ ఆ గౌరవం మర్యాదలు వాళ్ళకి ఇచ్చుంటే తప్పనిసరిగా మళ్ళీ మనం జనంలో ఓట్లు అడిగేటువంటి రైటు మనకి తప్ప వేరే రాజకీయ పార్టీలకు ఎవరికి ఉండదు, ఉండకూడదు కూడా. ఆ రకంగా మీరందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.